Welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు ఎం మండలం లింగరాజుపల్లి గ్రామంలోని ఐకేపీ సెంటర్లో రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ మరియు బీజేపీ మండల నాయకులు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్ గౌడ్ మాట్లాడుతూ, ప్రపంచ సుందరీమణుల అందాల పోటీలు నిర్వహించిన మన తెలంగాణ ఆడపడుచులతో వారి కాళ్లు కడిగించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు కన్నీళ్లు తుడిచే సమయం దొరకడం లేదు. అందాల భామల పోటీలు కావాలా, అన్నదాతలు కావాలా అని ఈ సందర్భంగా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ జిల్లా నాయకులు యాస ఇంద్రారెడ్డి, కోరే భిక్షపతి, గడ్డం దశరథ గౌడ్, నాతి రాజు గౌడ్, బీజేపీ నాయకులు గజరాజు కాశీనాథ్, తడిసిన మల్లారెడ్డి, బొమ్మిలి ఇంద్రారెడ్డి, పైళ్ల ప్రశాంత్, రాఘటి మధ్యగిరి మరియు రైతులు ఎర్ర నరసింహారెడ్డి, కావటి స్వామి, కావటి నాగరాజు, దుర్గం మల్లేష్, ఎర్ర సోమిరెడ్డి, ఎడ్ల యాకూబ్ రెడ్డి, ఆంబోజు అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కానీ మండలంలో ఏ ఊర్లో కూడా కనీసం తిమ్మాపురంలో కూడా ఇప్పటి వరకు కూడా మరి ఎందుకంటే అమాలీలు లేక, కొనుగోలు లేక, మరి ప్రభుత్వ అధికారులు పట్టించుకోక పోవడం వల్ల ఎక్కడ ఒడ్లు అక్కడే నిలిచిపోయినాయి. ఈ అకాల వర్షాల వల్ల ఈ ఒడ్లన్నీ కూడా తడిచి ముద్దవుతున్నాయి. ఆ ఒడ్లు తడిస్తే ఆ తడిచే కూడా పట్టించుకున్న నాదుడు లేడు. అందుకే చెప్తా ఉన్నాను, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసం రైతులకు నీళ్లు ఇచ్చే శాత కాదు, కనీసం ఒడ్లు కొనుగోలు చేయడం శాత కాదు, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చే శాత కాదు. ఎందుకంటే రైతులు పడుతున్న కష్టంలో వాళ్ళు బతుకునే శాత కాదు ఈ ప్రభుత్వానికి. వాస్తవం చెప్తే కూడా పెద్దలందరూ చెప్పారు, అందాల పోటీలు పెద్దగా ఘనంగా నిర్వహిస్తున్నారు, గొప్ప చెప్పుకుంటారు. ఈ రేవంత్ రెడ్డి గారు కనీసం రైతుల కన్నీళ్లు తూర్చే శాతనం కాని ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎప్పుడు కూడా ఎక్కడ ఎన్నడూ కూడా కనీసం ఇంత పాపాన లేదు. రైతులందరూ కూడా కనీసం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఎక్కువ వాస్తవం వల్ల రైతులు మళ్ళా నాలుగు వస్తున్న టైం వచ్చింది. కానీ కళ్ళ ఉన్న ఒడ్లు ఇప్పటి వరకు కూడా కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే రైతులందరూ కూడా వడ్ల కుప్పలు కాడ పట్టుకోవడం జరుగుతూ ఉంది. చాలా ప్రాంతాలలో వడ్ల రైతులు చాలా మంది చనిపోవడం జరుగుతూ ఉంది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఎవరి కోసం ఉన్నావు, మరి ఏం చేయడం కోసం ఉన్నావు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, రైతులు అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఈ ప్రభుత్వం దిగొచ్చి ఒడ్లు కొనుగోలు చేసినా కూడా రైతులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను. రైతులు చనిపోతున్నారు పట్టించుకోడు. కనీసం అక్కడ అక్కడ అందాల బాబుల బొమ్మలు చూసుకుంటా ఉంటుండు తప్ప రైతుల కన్నీళ్ళు మాత్రం చూసలేడు ముఖ్యమంత్రి. కనీసం ఈ ముఖ్యమంత్రి సోయలేదు అన్న చెప్పినట్టు ఆయన పేరు ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు, ఆయన పేరు ఆయన మర్చిపోయినని.
నువ్వు అన్నది వాస్తవం అది. అందుకే ఇకనైనా రేవంత్ రెడ్డి నీకు చేత కాకపోతే నువ్వు దిగిపో, నీకు చేత కాకపోతే నీకు చేత కాకపోతే నీ గవర్నమెంట్ రాజీనామా చేయండి. ప్రభు ఎవరైతే చేతనైతో రైతుల కోసం పట్టించుకుంటారో వాళ్ళే ప్రభుత్వాన్ని ఎత్తారని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను, రైతులను, అన్ని వర్గాల ప్రజలను వంచించి మోసం చేసి గద్దెనెక్కింది. ఆ గద్దెనెక్కిన తర్వాత అందరూ కూడా ఎవరు కూడా పట్టించుకోవడం పాపన అవుతలేదు కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. అందుకే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి మార్కెట్ లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి, మార్కెట్ లో ఉన్న వడ్లను వెంటనే కొనుగోలు చేయాలి, మార్కెట్ లో ఉన్న వడ్లను వెంటనే. ప్రభుత్వ అధికారులు వెంటనే చర్య తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రభుత్వ అధికారులు వెంటనే రావాలి. మార్కెట్లో లారీలు రావాలి, మార్కెట్లో లారీలు రావాలి, మార్కెట్లో లారీలు కొనుగోలు చేయాలి. రైతుల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలి, రైతుల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలి, రైతుల వడ్లను వెంటనే. Revanth Reddy government, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy.
రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వడ్లను కొనుగోలు.
స్థానిక రచించాలి, పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే వెంటనే రైతుల ఓట్ల కొనుగోలు విషయంలో స్థానిక ఎమ్మెల్యే వెంటనే పట్టించుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే వెంటనే రైతుల కష్టాలు చూడలేని కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే రద్దు కావాలి. గద్దె దిగాలి. రైతుల కన్నీరు చూడలేని కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఓట్లను వెంటనే, ఓట్లను వెంటనే, ఓట్లను వెంటనే.